ఏంటి లాస్ట్ మాట చూద్దాం. లూకాసువార్త ఇరవై మూడవ అధ్యాయం ప్రియులారా చూడండి. లూకాసువార్త ఇరవై మూడవ అధ్యాయము వచనము నలభై ఆరు చూడండి. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అని అనెను.
గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి అప్పగించుచున్నాను
ఆయన ఇలాగ చెప్పి తన ప్రాణమును విడిచాడు.
విడిచెను.
ఏమండి ఇందులో మనకేంటి అర్థమైంది? మరి ఇందులో మనకేం అర్థమైంది? తండ్రి అయిన దేవునికి యేసుక్రీస్తు వారికి మధ్య ఉన్న గొప్ప బలమైన సంబంధం, గొప్ప అనుబంధం ఏమంటే ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఎందుకంటే వినండి, క్రీస్తు ఏ తండ్రి అయితే పంపించాడో ఆ తండ్రిని బట్టి లోకానికి వచ్చాడు. ఏ తండ్రి దగ్గర అయితే దేవుని మాటలు నేర్చుకున్నాడో ఆ మాటలు ప్రపంచానికి చెప్పాడు. ఏమండి, ఏ తండ్రి ఆదరణ బట్టి భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాలు అంత ధైర్యంగా జీవించాడు, మళ్ళా చివరికి అదే తండ్రికి తన ఆత్మను అప్పగించుకుంటాడు. దీన్ని బట్టి మనకి అర్థమయ్యేది ఏంటంటే ఆ బంధం ఎంత గొప్ప చూడండి. ఏమండి ఆ బంధం అంత గొప్ప చూడండి. మరి ఏమండి మామూలు బంధం కాదు, మామూలు అనుబంధం కూడా కాదు, ఎవరు వివరించలేనిది, వర్ణించలేని బంధం. అంత గొప్ప బంధం మన క్రీస్తు వారిది. ఒకటి. రెండోది రెండోది ఏమర్థమవుతుందంటే క్రీస్తు వారు తన ఆత్మను తండ్రికి అప్పగించుకున్నాడా? అమ్మ బాబు, అయితే ఈరోజు మనము కూడా చెప్పండి, మనము కూడా మన ఈ మట్టి దేహాన్ని కదిలిస్తున్న ఆత్మ తండ్రికి అప్పగించుకోవాలి అనేది మనకు వాక్యం చెప్పిన సత్యం. ఉందండి వాక్యం మనకి? నిజం ఉందా వాక్యం అంటే ఉంది. చదువుదాం చదువుదాం చదవకపోతే ఎలాగా మన మనకు అర్థం అవుతుంది కదా మరి. చూడండి, పేతురు గారు రాసిన మొదటి పత్రిక చూడండి. పేతురు గారు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము, పేతురు గారు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము వచనము పంతొమ్మిది ముగిస్తాను చూడండి. కాబట్టి దేవుని చిత్త ప్రకారము, ఏంటి ఎవరి చిత్త ప్రకారము?
బాధపడువారు
దేవుని చిత్త ప్రకారము, దేవుని చిత్త ప్రకారము
బాధపడువారు బాధపడువారు సత్ప్రవర్తన గలవారు నమ్మకమైన
బాధపడువారు సత్ప్రవర్తన గలవారై నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మలను అప్పగించుకొనవలెను.
అప్పగించుకునవలెను.
క్రీస్తు మనకు నేర్పించిన పాఠం ఇదే. క్రీస్తు వారే కాదు ఏమండి, అందుకే భూమి మీద ఉన్నప్పుడు తండ్రి ఈ ఆత్మ మీది, ఈ ఆత్మ మీరే పెట్టారు, ఈ ఆత్మ మీ దగ్గరికే రావాలి. మళ్ళీ ఈ ఆత్మ నరకానికి వెళ్ళిపోవడం న్యాయం కాదు. ఈ ఆత్మ భయంకరమైన అగ్నిగుండంలోకి వెళ్ళిపోవడం ఏమండి న్యాయం కాదు. ఈ మట్టి దేహాన్ని కదిలిస్తున్న అద్భుతమైన ఆత్మ, ఈ శక్తి, ఈ పవర్ మీదే, మీలో ఒక భాగం మేము. కనుక ఆ ఆత్మ మీ దగ్గరికి రావాలి అని అనాలి మనం. ఏమో చచ్చిపోతే ఏమైపోతామో, ఏంటి చచ్చిపోతే ఎలాగెళ్ళిపోతామో డైలాగులు ఏమండి అన్నీ అలా అంటే అలా చెత్త డైలాగులే మనవి. ఏంటి చచ్చిపోతే ఎవరు ఎలాగెళ్ళిపోతే చూస్తామేటి, చూడవా, నీకు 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 ఎలా తెలుస్తుంది అసలు? అందుకే నీలాంటి నాలాంటి ఏమండి అడ్డమైన గాడిదలు ఉన్నారని దేవుడు రాయించాడు. అందుకే మనకి అది తెలివితేటలు మనకి ఎక్కువ. చచ్చిపోయిన తర్వాత మనం చూస్తామేంటి, నీకు ఎలా కనబడుతుంది నీ గురించి? నీ జీవితమే నీ భవిష్యత్తు నీకు తెలియదు. మన జీవితంలో మనం ఎలా బ్రతుకుతున్నామో మనకి సరిగా అర్థం అవ్వట్లేదు. ఇంకా చచ్చిపోయిన తర్వాత మన ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోద్దో మనకు తెలియదు, మనకి ఎలా తెలుస్తుంది? అందుకే రాయించాడు దేవుడు. అందుకే పేతురు గారు సంఘాన్ని చెప్తున్నాడు ఏమంటే మీ ఆత్మలను నమ్మకమైన సృష్టికర్తకు, నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మను అంటే మన ఆత్మను దేవుడికి మనం అప్పగించుకోవలసిందే. ఇది మనకు తండ్రి అయిన దేవుడికి మధ్య ఉన్న బంధం. ఆ బంధం తెంపించుకుంటాం, నచ్చినట్టుగా మేము భక్తి చేస్తాం, ఆ బంధం తెంపించుకో తెంపేసుకుంటాం. ఏమండి మేము మాకు నచ్చినట్టు దేవుడి చర్చికి వస్తామంటే కుదరదు ఇక్కడ. యేసుక్రీస్తు వారు ఆయన భూమి మీద బ్రతికిన, భూమి మీద సేవ చేసిన సేవా జీవిత కాలం అంతా కూడా ముప్పై మూడున్నర సంవత్సరాలు ఎంత బాగా బతికాడో తెలుసండి. ఆయనలాగా ప్రపంచంలో ఎవడు బతకలేడు, కష్టం. ఆలోచించండి ఏమండి. రెండోది లాస్ట్ ఏంటంటే ముగింపు ఏంటంటే అంటే ఈ ఇప్పుడు ఈ కీర్తన కూడా సారీ ఇప్పుడు ఈ మాట కూడా బైబిల్లో చక్కగా మన మోషే గారు చెప్పారు. ఏంటంటే దావి మోషే గారు రాసిన కీర్తన తొంభైవ అధ్యాయం వచ్చిన మూడు ప్రకారము ఏమంటే, దేవా నీవు మనుష్యులను మంటికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని సెలవిచ్చుచున్నావు. అంటే దీన్ని బట్టి మనకు అర్థం ఏంటంటే అంటే కంపల్సరీగా భూమి మీద బ్రతుకున్నంత కాలము కూడా దేవుని కొరకు బ్రతికి చచ్చే చచ్చిపోతాం అనేసరికి ముందే ప్రార్థన ప్రార్థన చేసి తండ్రి ఈ ఆత్మ మీ దగ్గర తీసుకు పంపించు, మీ దగ్గరికి వెళ్ళాలి తండ్రి, ప్లీజ్ తండ్రి అనాలి. అలాగ అనాలి అంటే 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 అలాగ అనాలి అంటే చెప్పండి, అలాగే యేసు ప్రభులాగా మనం కూడా అనాలి అంటే అది యేసు ప్రభులాగుంటేనే ఆ మాట మనకు ధైర్యంగా.
ఏమంటే మీకు అర్థమైంది ఇప్పుడు? అది కనుక ఈ ఏడు మాటలు కూడా చక్కగా పరలోకమందున పరమ తండ్రి చక్కని రీతిలో మనందరితో మనందరికి కూడా మంచి విషయాలు మనకు మనం నేర్పించాడు. కనుక ముగింపు ఏంటంటే మనమందరం కూడా ఏమంటే ఎప్పుడు పోతామో తెలియదు. కనుక కష్టమైన నష్టమైన ఇబ్బంది అయినా చక్కనైన భక్తి చేస్తూ దేవుని కొరకు శ్రమిస్తూ దేవుని కొరకు బ్రతికి అపవాదిని జయించి ఏమండి చక్కగా ఈ భూమి మీద పరిశుద్ధంగా బ్రతికి మనకున్న మనం మనం చేరవలసిన పరలోకానికి మనం చేరేలోపు ఇక్కడ భూమి మీద మనం చేసుకున్న మనం చేసిన ప్రార్థన ఏంటంటే మా మన మా ఆత్మలను మీకు అప్పగిస్తున్నాం తండ్రి అనాల. ఇది అందుకే బతుకున్నప్పుడు అనద్దాం మనం. అలాగా అనాలి అంటే యేసుక్రీస్తులాగా బ్రతకాలి. అలా బ్రతకాలంటే ఎంత ఎంత కష్టం, కష్టమే. కానీ ప్రయత్నం చేద్దాం. ప్రయత్నం చేస్తే పరలోకం, ప్రయత్నం చేయకపోతే మాత్రం పాతాళ లోకం. ఏమంటే సెలవు, ప్రార్థన చేసుకుందాం చాలు.